ఉన్నది నెంబర్ పెట్టి పెట్టి
యాభై కుట్టుకుంటా.
ఎంత ఎంత రేషన్ కార్డు
ఏడు వందల ఇరవై రెండు.
ఏడు వందల ఇరవై. కొత్త ఏమన్నా వచ్చినాయా?
కొత్త వచ్చినాయి.
ఎన్ని వచ్చినాయి?
ఈ మంత్ ఒక ఫార్టీ దాకా వస్తుంది, లాస్ట్ మంత్ ఒక థర్టీ దాకా వస్తుంది.
మొత్తం ఎన్ని వచ్చినాయి అంటే తెలియదు.
అంతకుముందు మంత్లీ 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 వస్తున్నాయి కొన్ని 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 కొన్ని. ఒక ఫోర్ మంత్స్ వచ్చినాయి కొన్ని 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 కొన్ని.
ఎన్ని వస్తున్నాయి
మొత్తం స్టాక్
మొత్తం? ఇప్పుడు అంకాపూర్లో ఉన్న రేషన్ కార్డ్స్ ఎన్ని?
మన షాప్లో ఏడు వందల ఇరవై రెండు ఉన్నాయి.
ఏడు వందల ఇరవై రెండు.
మన షాప్లో రెండు.
మొత్తం ఎన్ని షాప్స్ ఇక్కడ ఉన్నాయి? మరి బియ్యం అంటే కింద అంతా ఎటువంటి పోతుంది?
అవి సంచులు డ్యామేజ్ వస్తుంది కదా, అవి చిరిగిపోతుంది. మా మన గుంజుతారు కదా వేసి వండేసి పోలీసు ఆడ ఈడ జనాలు వండలు కార్లు అన్నీ పెట్టి
మీరెవరు?
అంటే మన దగ్గర
ఎందుకంటే
ఇంట్లో అందరు పిల్లలు కదా ఇప్పుడు.
బియ్యం ఎట్లుంటుంది? మీరు ఇప్పుడు రేషన్ కార్డు మీరు తీసుకుంటున్నారా? ఎవరెవరు తీసుకుంటారు రేషన్? మీరంతా ఎవరు రేషన్ కార్డు తీసుకుంటారు? రండి మీరు రండి. బియ్యం సరిగ్గా వస్తున్నాయా?
అవును.
ఇక్కడ ఇక్కడ ఏంది ఇట్లా కార్డు నెంబర్ కూడా రాయనారు? ఎవరు రాశారు?
అది సొసైటీ కాదు,
అది కాదు, అందరినీ కూడా రావట్లేదు. ఎవరు ఎంత ముగ్గురు ఉన్నారు ఇంట్లో? ఎన్ని ఎన్ని కిలోలు వస్తున్నాయి? పదిహేను కిలోలు వస్తున్నాయి.
పద్దెనిమిది పద్దెనిమిది.
బియ్యం బాగుంటున్నాయా?
అవును.
అది ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉండే కదా, ఇప్పుడు సన్న బియ్యం మంచిగా ఉంటున్నాయా?
మంచిగా ఉన్నాయి.
ఎంతగానో పోతుంది కింద అమ్మతాం కదా,
చినిగిపోయినాయి సంచులు. సంచులు
ఎట్లా తింటారు మళ్ళీ అట్లా? ఏదైనా షీట్ అనే ఇంటి కింద
షీట్ అంతా ఇల్లు షీట్ వేసాం, ఆల్రెడీ షీట్ అవుతలేదు.
ఎవరి పేరు మీద రేషన్ డీలర్షిప్ ఇది?
ఈ లలితమైన సూపర్ బజార్ పెడుతుంటాయి అయినా సరే డీలర్ పేపర్
బియ్యం బాగుంటున్నాయా? తినేటట్లుంటున్నాయా?
అవును.
అమ్ముకుంటలేరు కదా మళ్ళా.
అమ్ముకోము, తినగలిగలేము, ఇంకా అమ్ముకుంటాం.
అదే ఇంతకుముందు అంటే దొడ్డు బియ్యం ఉండే, ఇప్పుడు సన్న బియ్యం ఇప్పిస్తున్నాము. సన్న బియ్యం అన్నా సరిగ్గా వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఏమైనా కొట్టుడు చేసుడు అట్లేం లేదు, ఇలా దండ కొట్టుడు అది కొట్టుడు
అవి ఇక ఉన్నాయి, ఇచ్చేస్తుంది.
అట్లా కాదమ్మా. అంటే ఇప్పుడు మీరు తినటందుకు పనికి వస్తున్నాయా?
పనికి వస్తున్నాయా?
ఏమి ఇబ్బంది ఏం లేదు కదా.
లేదు.
ఇంతకుముందు దొడ్డు బియ్యం ఉన్నది మార్చి సన్న బియ్యం ఇస్తున్నాము, పేదోళ్ళు మంచిగా తినాలని తింటున్నారా? మళ్ళీ అమ్ముకుంటున్నారు ఇవి కూడా తిన్నుంది కదా.
అమ్ముకుంటలేం, తింటున్నాం.
ఏమైనా బియ్యం కరెక్ట్ పేమెంట్ కరెక్ట్ వస్తుందా? ఇంకొకటి.
అవన్నీ ఇంకొకసారి ఉండకూడదు. బియ్యము దేవుడితో సమానం. ఈ రోజు లేకపోతే ఇంకొకటి పేదవాడికి కడుతుంది చూడండి వీడియో. ఇప్పుడు కలెక్టర్ ఐదు నిమిషాలు సస్పెండ్ చేస్తాం. మేము ఎందుకు వస్తారు? ఎమ్మెల్యేల ఆఫీసర్లు ఎందుకు వస్తారు నీ షాప్కి? ఎవరు నీకు?
అంత జంగం
ఎవరు ఓల కొడుకు?
జంగ భూమయ్య కొడుకు.
ఎందుకు నువ్వు వాళ్ళకి ఇంత అధ్వానం వస్తావా?
సంచులు జాగ్రత్త ఎంబడి ఎంబడి నేను నోటీస్ కూడా
ఉంచద్దు బియ్యం, అది రాళ్ళు రప్పలు కాదు. ఒకటి అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది. ఇంకొకసారి అట్లా ఉంటే చెప్తాను, ఫస్ట్ టైం లాస్ట్ వారిని. బియ్యం ఎక్కడ కూడా ఇబ్బంది కావద్దు ప్రజలకు. ఏడైనా ఇబ్బంది ఉంటే నాకు దృష్టికి తీసుకోరండి ప్రభుత్వం. అర్థమైందా? అందరు బియ్యం సరిగ్గా వస్తున్నాయా? అందరు బియ్యం ఎంత అంకాపూరేనా మీది? ఎక్కడ ఉంటారు అంకాపూర్లో? అంకాపూర్లో ఎక్కడ ఉంటారు మీరు?
కోలలింగన్న కోడలు, కోలలింగన్న కోడలు, అనిల్ భార్య కోలలింగన్న అనిల్ అనిల్.
కోలలింగన కోల ఎవరు? కోలలింగన కూడా అందరు వస్తున్నాయి బియ్యం కరెక్ట్ వస్తున్నాయా? ఇంకొకసారి ఎట్టి పోతా లోపల ఏముంది అది?
ఏం లేదు మన
ఏదైనా కొంచెం నీట్గా నీట్గా బియ్యం, ఎందుకంటే ఆ పేదోడు లేక చచ్చిపోతున్నాడు, ఉన్నాడు. కొంచెం నీట్గా పెట్టండి. అట్లా సరిపోతే ఆ రోజు వాళ్ళ ఇంటిని క్లీన్ చేపి ఒక షీట్ వేపి రబ్బర్ మ్యాట్ లాగా వేపి.
ఎప్పటికప్పుడు గాంధీ మన మ్యాచ్ అన్ని రెండు సార్లు మొత్తం ఆడ నుంచి ఇరవై చేపిస్తున్నాం
ఈ మధ్యన మధ్యన పోకుండా ఏదైనా సార్ యాంటీ స్కిడ్ ఉంటుంది, జారేది కాదు, యాంటీ స్కిడ్ ఉంటుంది. అలాగే ఎక్కువ యాంటీ స్కిడ్ అంటే జారదు అన్నట్టు.
గాలి కాకుండా వేపించేసి
ఎక్కడ కూడా ఎట్టి పడితే బియ్యం కింద పడద్దు, అట్లా కుప్పలు కుప్పలు పడద్దు, అంత రాళ్ళు రప్పలు. మీరు మళ్ళీ అదే ప్రజలకు ఇస్తే బాధ అవుతుంది, మళ్ళీ ప్రభుత్వం మీద బదనాం చేస్తారు, బియ్యంలో రాళ్ళు వస్తున్నాయంటారు. ఇప్పుడు అలా తెలియదు కదా, ఇక్కడ బియ్యం కింద పోసిండ్రు. ఇప్పుడు ఇలా నువ్వు నడిచిన కొద్ది నేను బయటికి వెళ్ళి వచ్చిన కాళ్ళతో పోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పది మంది వస్తున్నారు, పది మంది దొక్కుతారు, బయటకు వస్తారు,
చెప్పులు బయట తీసేస్తాం.
అన్నమే ఉసుకిలా వండుతుంది, మట్టిలో వండుతుంది సామాన్ కదా.
కాళ్ళతోనే జరుగుతుంది కదా. ఏదో రాళ్ళు వచ్చినాయి అనుకో, రాళ్ళు వచ్చిన పబ్లిక్ ఏమంటారు?
ఆ గంగరెడ్డి అన్నమే మట్టిలో వండుతుంది, ఉసుకిలా వండుతుంది.
అలా చేపిస్తారే మంచిగా పెట్టి చేపిస్తారు.
అట్లా ఎందుకంటే రేపు తెల్లారి మళ్ళా ప్రభుత్వం మీద బదనాం వస్తుంది. ఎందుకంటే మళ్ళీ సన్న బియ్యం ఇచ్చిన రాళ్ళతో వస్తుంది. ఇప్పుడే కంప్లీట్ వస్తుంది, ఇంకోసారి రానియకండి.
వాళ్ళు కాలేజ్ పోవడానికి
లాస్ట్ మంచిగా చేపిస్తారు చూసిన.
అవన్నీ వస్తాయి. ఫస్ట్ ఖరాబ్ చేసిన ఎందుకు, తర్వాత చేపించిన ఎందుకు? కొద్దిగా జాగ్రత్త చేయండి. ఎంతమంది వస్తున్నారు, నువ్వు ఎంతమందికి ఇస్తలేవు? ఉన్నారు ఎంత, ముగ్గురు ఐదుగురు ఉన్నారు. మొత్తం నీకున్న కార్డ్స్ అన్ని మరి ఎన్ని రోజులలో వస్తారు వాళ్ళు?
ఫిఫ్టీన్ డేట్ వరకు వస్తారు.
మొత్తం కంప్లీట్ అందరు
వెరీ గుడ్,
ఫిఫ్టీన్ డేట్ వరకు
మొత్తం కంప్లీట్ తీసుకుంటారా? కొద్దిగా తీసుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు?
very good.
తీసుకొని వాళ్ళు వేరే ఊరు ఉంది కాబట్టి మొత్తం జీరో అయిపోతుంది స్టాక్ మిగిలిన మన దగ్గర.
మీరు
వేరే ఊరు షాప్ వేరే ఊరు ఉన్నారు కదా మన ఊళ్ళో, వాళ్ళు మనల్ని అంటే కంప్లీట్ అయిపోతుంది.
వేరే ఊరిలో ఎవరు ఉన్నాయి?
ఇప్పుడు మన వేరే ఊరు కామారెడ్డి అక్కడ కలిసి జీతమంలో ఉన్నారు కదా, అవి ఇవి కలిపితే మొత్తం కంప్లీట్ జీరో అయిపోతుంది అక్కడ ఇక్కడ మిగిలిన.
అచ్చా, ఇక్కడ సెట్ సెట్
No after no entry board రోజు.
ఏమైందండి? ఏం గత అయిపోయింది?
రాకేష్ రెడ్డి ద్వారా.
ఏమైందంటే?